హాయ్, హలో, నమస్తే, welcome back NARESH MOUNI Telugu YouTube channel. So అయితే వీడియో చెక్క ఒక 4 డేస్ అవుతుంది కదా. సో ముందుగా అయితే కొంతమంది కామెంట్ చేస్తున్నారు, కొంతమంది ఆల్మోస్ట్ చాలా మంది చేస్తున్నారు, ఎర్నింగ్స్ వీడియోస్ ఎందుకు చేయట్లేదు, రిప్లై ఇవ్వండి అని చెప్తున్నారు. ఓకే, నేను రిప్లై ఇస్తున్నా. అయితే ఇప్పుడు ఎర్నింగ్స్ వీడియోస్ అయితే ఇంకా చాలా ఛానల్ చేస్తున్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ చేస్తున్న ఒక 3-4 ఛానల్ అయితే చేస్తున్నారు ఎర్నింగ్స్ వీడియోస్. సో నేనైతే ఎర్నింగ్స్ వీడియోస్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఎర్నింగ్స్ వీడియోస్ చేయదలుచుకో అంటే టోటల్గా ఎర్నింగ్స్ వీడియోస్ బంద్ అని కాదు, ఎర్నింగ్స్ వీడియోస్ లేకుండా ఇప్పుడు ఎలాగా మనం ఇంటర్సిటీ బుకింగ్స్ పోయినప్పుడు అక్కడ సిఎన్ స్టేషన్ ఎట్లుంటాయి, టోల్ అమౌంట్ ఎంత, ఇప్పుడు మనం లాంగ్ ట్రిప్ ఇక్కడ సపోజ్ వైజాగ్ ఉంది, వైజాగ్ ఎంత అవుతుంది, విజయవాడ ఉంది, టోల్ ఎంత, ట్యాక్స్ ఎట్లా మనం పే చేసుకోవాలి, మొత్తం దాని గురించి అయితే వీడియో చేస్తున్నాం అన్నమాట. ఇంకొకటి ఇప్పుడు Uberలో ఎనీ కొత్త అప్డేట్ కానీ, Uberలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే ఇష్యూ వల్ల కానీ, సో ఇంకా డ్రైవర్స్ తెలియని విషయాలు మనం తెలియజేయడం కానీ, ఇప్పుడు లాస్ట్ టైం ఒక వీడియో చేసిన పంచర్ కిట్ ప్రతి ఒక్కరు యూజ్ అయ్యేది, ఆ వీడియో మీకు చూడకపోతే అయినా ఈ వీడియో ఎండింగ్లో వస్తుంది, ఒకసారి చూడండి. సో అలాంటి మంచి మంచి స్పేర్ పార్ట్స్ గురించి కానీ సంథింగ్ మీకు ప్రతి ఒక్కటి యూజ్ అయ్యే వీడియో కంపల్సరీ ఉంటుంది. లాంగ్ వీడియో అయితే మ్యాక్సిమం మీకు యూజ్ అయ్యే వీడియో అయితే చేస్తాను. చాలా వరకు మీరైతే ఖచ్చితంగా మెచ్చుకునే విధంగా ఇంతకుముందు వచ్చిన వీడియోస్ వేరు, ఇప్పుడు నుంచి వచ్చే వీడియోస్ వేరు. సో ఈ రోజు వచ్చే టాపిక్ అయితే చాలా మంది అవుటర్ మీద వెళ్ళినప్పుడు టోల్ యాడ్ అయిందో లేదో చెక్ చేసుకోరు, బట్ చెక్ చేసుకున్నట్టే మీకు తెలుస్తుంది. సో ఇక్కడ మెయిన్ గా నేను ఒక 3 వీక్స్ నుంచి గమనించినాను, నార్సింగ్ దగ్గర 18A అని కొత్తగా స్టార్ట్ అయింది కదా, ORR exit 18A. So అక్కడ నుంచి మనము ఇప్పుడు సపోజ్ మనకు నార్సింగ్ మహా అవతార నుంచి బుకింగ్ పడింది ఎయిర్పోర్ట్ కి. సో మనము ఇప్పుడు Uberలో ఎటు చూపిస్తుంది అది కూడా చెక్ చేసిన. Uberలో మనం కస్టమర్ బుక్ చేస్తున్నప్పుడు మ్యాప్ అంటే బుక్ చేసుకుని చూపిస్తుంది కదా, 18 ఎగ్జిట్ ఎక్కమని చూపిస్తుంది దాంట్లో. సో మనము కస్టమర్ ఎక్కుతారు నార్సింగ్ మహా అవుతారు అనుకుందాం, మహా అవుతారు కానీ జైబేరి కానీ జైబేరి సుమిత్, సో ఇలాంటి సరౌండింగ్ లో నార్సింగ్ సరౌండింగ్ లో ఎక్కడైనా సరే మనం కస్టమర్ పికప్ చేసుకుంటాము. పిన్ ఎంటర్ చేసిన తర్వాత మనకు మ్యాప్ ఇవ్వడంగానే మనకు 18Aనే ఎక్కమంటది మ్యాప్. సో మన వాళ్ళ చాలా వరకు తెలియక ఎక్కుతారు, ఆ డ్రాప్ చేసినాక తొందరలో ట్రిప్ కంప్లీట్ చేయాలనేసి కంప్లీట్ చేస్తారు. But toll amount 40 rupees toll amount మన దాంట్లో కట్ అవుతుంది. టోల్ అమౌంట్ దాంట్లో యాడ్ అవ్వదు, టోల్ అమౌంట్ అనేది యాడ్ అవ్వట్లేదు. చాలా జాగ్రత్త చెక్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఈ వీక్ లో కానీ లాస్ట్ వీక్ కానీ మీరు ఒక వెళ్ళింటే ఓ యాప్ ఓపెన్ చేసి లాస్ట్ ప్రీవియస్ ఆర్డర్లో ఓపెన్ చేసుకొని టోల్ అమౌంట్ మనకు చూపిస్తుంది పైన, ఇక మీకు చూపిస్తుంది కదా ఇక్కడ పైన మనకు టోల్ అమౌంట్ అనేసి కింద యాడ్ అవుతుంది.
చెక్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఎలా చెక్ చేసుకోవాలంటే మనం ట్రిప్ క్లోజ్ చేస్తాం కదా, ట్రిప్ క్లోజ్ చేసినప్పుడు మనకు ట్రిప్ అంటే complete Uber Go, Uber Premium something ఏదైనా కంప్లీట్ చేసేటప్పుడు మనకు అమౌంట్ చూపిస్తుంది. అమౌంట్ చూపించినప్పుడు అమౌంట్ మీద క్లిక్ చేసినట్లయితే trip fare, waiting time, toll, outstanding something అన్ని చూపిస్తుంది అనమాట. దాంట్లో ప్రమోషన్స్, క్రెడిట్స్ మొత్తం డీటెయిల్ చూపిస్తుంది. అందులో మన టోల్ యాడ్ అయిందో లేదో ఈజీగా తెలుసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ముందే ఒకసారి మీరు ఒకసారి గమనించండి, తర్వాత కస్టమర్ గురించి చెప్పండి. ఇప్పుడు సపోజ్ నార్సింగ్ దగ్గర ఎక్కించుకున్నాను అనుకో, సార్ ఇది ఈ ఓవర్ ఇలా ఎగ్జిట్ ఎక్కితే మనము మాకు టోల్ అమౌంట్ యాడ్ అవ్వట్లేదు సార్, వాళ్ళు 18 ఎక్కుదాము అప్పా జంక్షన్ దగ్గర అని చెప్పండి. లేదు ఇటే ఎక్కుదాం, మనం తొందరగా వెళ్ళిపోయిన టైం అవుతుందంటే సరే సార్ నేను ఇలాగే తీసుకెళ్తా, ఇప్పుడు అమౌంట్ ఎంతో చెక్ చేసుకోండి, తర్వాత మీకు అలా కస్టమర్కి ఆటోమేటిక్ తగ్గుతుంది అమౌంట్ ట్రిప్ క్లోజ్ చేసేటప్పుడు. సో నేను చూపిస్తాను సార్, మీకు బిల్ డీటెయిల్ చూపిస్తుంది, నేను కూడా నాకు వచ్చే బిల్లు చూపిస్తాను మీకు. టోల్ అమౌంట్ యాడ్ అయిందంటే నాకు ఒక్క రూపాయి సార్, మీకు ఎంత చూపించాను ఇవ్వండి. టోల్ అమౌంట్ యాడ్ కాకపోతే నాకు toll amount 40 rupees toll amount తీయండి సార్, ఎందుకంటే నాకు 40 రూపీస్ లాస్ అయిపోతాను అని చెప్పండి, తీసుకోండి. ఇదే టోల్ కాకుండా ఏదైనా సరే ప్రతి ఒక్క ఓవరాల్ ఎక్కడైనా సరే ఎక్కినప్పుడు జాగ్రత్తగా బ్రో. ఇప్పుడు మనము సపోజ్ శామీర్పేట నుంచి ఎయిర్పోర్ట్ అనుకున్నాం, 140 రూపీస్ టోల్, ఉత్తినే రావు కదా. సపోజ్ నార్సింగ్ నుంచి రామోజీ ఫిలిం నుంచి అనుకుందాం, 140 రూపీస్ మన ఉత్తిగా రావు కదా. డీజిల్ పెట్రోల్కి అయితే 1 లీటర్ పెట్రోల్, మనకు సిఎన్జి అయితేనా ఆల్మోస్ట్ 1.5 లీటర్ దగ్గర దగ్గర అవుతుంది. సో జాగ్రత్తగా ప్రతి ఒక్క ట్రిప్ అయితే టోల్ అమౌంట్ చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు టోల్ అమౌంట్ యాడ్ కాకపోతే కస్టమర్ ములా లేకుండా అడగండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ టోల్ అమౌంట్ యాడ్ కాలేమని కస్టమర్ డిమాండ్ చేశాను అనుకో, ఖచ్చితంగా వాళ్ళు కంప్లైంట్ చేసుకున్నా కూడా ఏం కాదు. ఎందుకంటే మనము టోల్ అమౌంట్ యాడ్ కాలేదని మన కస్టమర్ కేర్ కాల్ చేసి కంప్లైంట్ ఇస్తాం, నెక్స్ట్ వీక్ పేమెంట్లో యాడ్ అవుతుంది అంటారు. కానీ నాకైతే ఇంతవరకు కాలేదు. ఒకసారి రామోజీ ఫిలిం సిటీ అట్టే అయింది, 3 సార్లు ఎయిర్పోర్ట్ కూడా అట్టే అయింది, నాకు గమనించిన. సో తర్వాత ఇంకా ఇట్లా కస్టమర్ తెప్పించుకుంటూ వస్తున్నా, లేకపోతే 18 అప్పా జంక్షన్ ఎక్కేసి అటు వస్తున్నా. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో ప్రతి ఒక్కరు యూజ్ అవుతుంది, మన డ్రైవర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching video. ఇలాంటి ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాం. Thank you for watching video. Keep supporting. Bye bye.